ఏలూరు జిల్లా కామవరపుకోట మండలంలోని ఈస్ట్ ఎడవల్లి, నల్ల గోపువారిగూడెం, వెంకటాపురం మొదలైన గ్రామాలలో రైతులు పందిరి చిక్కుడు సాగు చేసి ఆదాయం పొందుతున్నారు. రైతన్నలకు సిరులు కురిపించే చిక్కుడు సాగు చిన్న సన్నకారు రైతులకు ఆదాయం సమకూర్చుటలో ఇది వరంగా చెప్పుకునే పంట. ఈ పందిరి చిక్కుడు సాగు వల్ల రైతులకు సుమారు 9 నెలలు ఆదాయం లభిస్తుంది. ఈ పందిరి చిక్కుడు సాగుకు ఒక ఎకరానికి విత్తనాలు, పందిర్లు, రసాయనిక ఎరువులు, పురుగు మందులు, కూలీల ఖర్చులు కలిపి సుమారు 2 లక్షల వరకు పెట్టుబడి అవుతుంది. ఎకరాకు 6 లేదా 7 టన్నుల చిక్కుడు దిగుబడి వస్తుంది. ఎకరాకు చిక్కుడు పంటకు నికర ఆదాయం సుమారు 3 లక్షలు వస్తుంది. ఈ చిక్కుడు సాగు వల్ల రైతుకు పెట్టుబడి పోను ఎకరాకు సుమారు 1.5 లక్షల వరకు ఆదాయం వస్తుంది. ఈ చిక్కుడుకాయ కూర ఆహారంలో భాగంగా చేర్చడం వలన ఇందులో పీచు పదార్థం అధికంగా ఉండటం వలన జీర్ణ వ్యవస్థను రక్షిస్తుంది, పేగు క్యాన్సర్ నివారిస్తుంది. ఈ చిక్కులను తినడం వల్ల డయేరియా, మధుమేహం, కొలెస్ట్రాల్ సమస్యను దూరం చేస్తుంది. ఈ చిక్కుడులోని ఐరన్, మ్యాంగనీస్, ఫాస్ఫరస్, జింక్ మొదలైన ఖనిజాలు మరియు విటమిన్ సి పుష్కలంగా ఉంటాయి. ఈ చిక్కుడు వాడకం వల్ల గుండె ఆరోగ్యానికి దోహదం చేస్తున్నాయి. ఇందువల్ల ఈ చిక్కుడు ప్రజలు ఎక్కువగా వాడతారు. ఈ చిక్కుడు సాగు చేసే రైతులకు ప్రభుత్వం వారు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా రాయితీలను, సబ్సిడీలను ఇచ్చి ప్రోత్సహించినట్లయితే ఈ ప్రాంత చిన్న సన్నకారు రైతులు ఆదాయం పెరిగి ఆర్థికంగా అభివృద్ధి చెందుతారని రైతులు తెలిపారు.
జ్యోతిబాబు బాగా పాడాను పేపర్లో. ఏం పెడతాను నన్ను అన్నాడు ఇంటికాడే అనుకోండి, వాళ్ళందరూ పనికి వెళ్ళారు. దేవుడికి వచ్చేస్తాం అనుకున్నావు ఎండ మానేసాం నన్ను తిడతాడు. నేను మా అక్క మానేసాను బాబు, నేను వెళ్ళే వచ్చాను. మా అమ్మ వెళ్ళారు అక్క వాళ్ళు మరి అనుకొని చేశారు అంటే.
మాది మారంపల్లి అండి. నా పేరు ఎల్మత్తి మాణిక్యాలరావు అండి.
చిక్కుడు పాదులు ఎకరానికి వచ్చి మనకు దాదాపు ఒక 3 నెలలు 4 నెలలు మనం మొక్క అప్పుడు గింజ పెట్టిన కాడ నుంచి పెంచాలండి. మందులు కొట్టుకుంటా తీగ తిప్పుకుంటా పెంచాలండి. అది మనకు అలాగలాగా మనకి ఏప్రిల్ అదే జూలై నెలకి మన కాపుకి వస్తుందండి. వచ్చిన తర్వాత మన డైలీ కూలీలతో తెచ్చుకుని, కూలీలు తెచ్చుకుని కోసుకుని మనం కాయలు వేసుకుంటాం, మార్కెట్ వేసుకుంటాం, మందులు స్ప్రేయింగ్ చేసుకుంటాం. 3 రోజులకి 4 రోజులకి స్ప్రేయింగ్ చేయాలండి. దాని మీద అలా చేసుకుంటూ వస్తేనండి మనకు ఎకరానికి వచ్చి ఒక 7-8 టన్నులు కాయ వస్తుందండి. ఖర్చు కూడా అలాగే ఉంటుందండి. దానికి తగ్గ ఖర్చు పెడితేనే మనకి వస్తుందండి. మార్కెట్ అంటే వద్దు అని అనుకుంటే తగ్గుద్ది, తక్కువ ఉంటేనే పెరుగుద్ది. ఏంటంటే రైతు వారికి ఏదో రొటేషన్ ఖర్చులకి అలా వెళ్ళిపోతుంటుందండి. అదండి.
మాది ఈస్ట్ అడవల్లి అండి. మేము 1 ఎకరం చిక్కుడు తోట పెట్టాము. దగ్గరగా ఇది మే నెలలో పెట్టామండి. 4 నెలలు దీనికి వర్క్ చేయాలి. 4 నెలలు వర్క్ చేసిన తర్వాత కూలీలు పడతారండి. దీన్ని 1 నుంచి లక్ష నుంచి 2 లక్షల వరకు ఖర్చు అవుద్ది. ఆదాయం కూడా టన్నేజీ 7 టన్నులు 8 టన్నులు వస్తుంది మన తీసే వరకు పెట్టిన కాడి నుంచి. ఆదాయం పర్లేదండి, బాగానే ఉంటుంది. చిక్కుడు తోట ఇప్పుడు 4 సంవత్సరాలు బట్టి చేస్తున్నాం. అంతవరకు బాగుంది. కంటిన్యూగా రెగ్యులర్ చేస్తున్నామండి. మాకు 4 లక్షల దాకా వస్తుందండి. 2 లక్షలు ఖర్చులు అవుద్దండి. 2 లక్షలు తీసేస్తే 2 లక్షలు మిగులుతుందండి. ఈ ఎరువులు గట్టా మందులు గట్టా వీటికి అవుతుందండి. 2 లక్షలు, 2 లక్షలు మిగులుతుందండి సంవత్సరానికి వచ్చి.